ఈరోజు హైదరాబాద్లోని ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటు చేసినటువంటి కమిషన్కు మాల మహానాడు సిద్దిపేట జిల్లా పక్షాన ఈరోజు పూర్తి స్థాయిలో ఇరవై ఐదు పేపర్ల నివేదికను కమిషన్కు అందజేయడం జరిగింది. ఇందులో మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పూర్తి స్థాయిలో ఆర్టీఐ యాక్ట్ ద్వారా తీసుకున్నటువంటి అంశాలను కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఈ అంశాల్లో ముఖ్యంగా ఉన్నటువంటి అంశాలు మూడు ఎకరాల స్కీము, దళిత బంధు మరియు dairy, S C corporation, double bedroom, ఇలాగా వివిధ వివిధ అంశాలపై తీసుకొని కమిషన్కు అందజేయడం జరిగింది. దీనిపై వాళ్ళు నోట్ చేసుకొని మేము దీన్ని వచ్చేటువంటి గజెట్లో కూడా దీన్ని వివరాలను పరిశీలిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు నేను అందరికీ తెలియజేస్తున్నా ఏమనగా, ఈ ఈ రిపోర్టు చూసిన తర్వాత మాలలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుందని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీ కార్పొరేషను ద్వారా పదిహేను పదిహేను వందల నలభై సిద్దిపేట జిల్లాలో మాలలకు రావడం జరిగింది. మాదిగలకు నాలుగు వేల ఒక వంద యాభై రెండు రావడం జరిగింది. అలాగే మూడు ఎకరాల భూమిలో నా నలభై ఏడు మాలలకు రావడం జరిగింది. రెండు వందల అరవై ఐదులో మాదిగలకు రావడం జరిగింది. అలాగే దళిత బంధులో నూట ముప్పై ఆరు మాలలకు రావడం జరిగింది. మూడు వందల అరవైలో మూడు వందల అరవై మాదిగలకు రావడం జరిగింది. ఇలాగ డబల్ బెడ్రూమ్లు తీసుకున్నా ఇవి తీసుకున్నా మాదిగలే ముందున్నప్పటికీ మాలల మీద జరుగుతున్నటువంటి అసత్య ప్ర ప్రచారాన్ని మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రానున్న రోజుల్లో మనమే తిన్నామని చెప్పేసి ఒక పేరును తీసుకురావడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. దీన్ని మనం తిప్పికొట్టాలి. తిప్పికొట్టకపోతే మన మన మీదనే ముద్ర వేసే అవకాశం ఉంది. కాబట్టి అందరికీ మాల సోదరులకు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై మాల.